హే నిలయం నిలయం నా నాదల కొట్టు హే నా బన్న నావను నాల బుతి ఏదో క హే బారా బర మర్తు బరలే తప హే ల్యాప్‌టాప్ పట్టుకు నింది ను కా కండి వాడిని కండ ఉంటి చాలా బల్ చాలా పెట్టి నవ్వు కండ

ஆய்ப்பாரு ஆச்சிக்கு முக்கி வந்தேன் மாத்தி நிதி வச்சு முஞ்சான மொத்த நோட் அண்ணன் அண்ணன் துரே டம் நோடிகிட்டே அப்போ முஞ்சி நான் காலேஜ் பார்த்திங்க